అంటే చెప్పొద్దా? బాధ ఉంటే చెప్పొద్దా మేడం? కాదు, ఆరేడు ఎకరాలుంటే ఒక్క బస్తా ఏం సరిపోతుందని వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటారు. ఇవరిదాకా పంపించిరా అన్న లోపలికి? పంపించిరా లోపలికి? ఇప్పుడు పంపించిరా? ఎప్పటి నుంచి నిలబడుతున్నారు?
మేము పొద్దున ఐదు గంటల నుంచి వచ్చినాం.
ఐదు గంటల నుంచి వచ్చిర్రా? అంటే దొరుకుతున్నాయా యూరియా బస్తాలు?
యూరియా దొరుకుతున్నాయి కానీ వాళ్ళు మొన్న టోకన్లు టోకన్లు ఇచ్చారు. మొన్న టోకన్లు ఇచ్చిన వాళ్ళకే ఈ ఇస్తా అని చెప్పారు. ఇప్పుడు టోకన్లు మా మా పొద్దున మేము టోకన్లు తీసుకోలేము. టోకన్లు తీసుకోకపోతే మళ్ళీ ఇక్కడ అక్కడ తీసుకునే వాళ్ళు మేము అక్కడికైనా ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక వాళ్ళు టోకన్లు లేవు, టోకన్లు ఉన్న వాళ్ళకే తీసుకోమని చెప్పారు.
గిట్రా బాధ చెప్పుర్రి, ఇట్రా ఇట్రా.
ఏం బాధ చెప్పాలి?
ఇప్పుడు ఇచ్చిర్రా టోకెన్? ఇచ్చిర్రా? ఇట్రా.
లేదు, టోకన్ లేదు, ఏం లేదు. ఇక పోతున్నాం, ఇక ఇయ్యరట, అయిపోయినాయట.
ఎందుకు ఇయ్యరా అట్నా? ఏమైంది, అయిపోయినాయి అట్నా? అంటే ఇప్పుడు మరి లోపలికి ఎందుకు రమ్మన్నారు మిమ్మల్ని?
ఏమో ఎందుకు రమ్మని అంత ఉరికిరు, మేము ఉరికినా మా టోకన్ ఇవ్వమంటుర్రు వాళ్ళు.
లేకపోతే ఇయ్యరా టోకెన్ లేకపోతే?
ఇస్తలేరు, ఇస్తలేరు, ఇస్తలేరు.
ఇస్తలేరు ఇస్తలేరు.
అంతేనా?
పుణ్యం గల గవర్నమెంట్ ఇది.
కనీసం
పోయిన తాపాలు ఇట్లాంటి గోసాలు ఉండనాయే?
లేకుంటే లేకుండే లేకుండే ఇప్పుడే మరి ఘోరం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రవి.
రావా? ఏడికెళ్ళి వచ్చిర్రు?
ఏడికే గూడూరు.
గూడూరా? దొరికిందా మరేమన్నా?
ఏం దొరకలేదు. పొద్దున్న నుంచి ఇప్పటిదాకా నిలబడి ఇప్పుడు పోయి కళ్ళు సిమ్మిసికట్లయితే బుగ్గడ అన్నం తిని
అవన్నా లోపలికి పంపించగానే టోకెన్ రాస్తారనుకున్నా, పాపం ఉటిగానే పంపించిరట కదా.
ఏం చేస్తాం?
కనీసం టోకెన్ రాపిస్తాను.
టోకన్లు అన్నా రాసి రాసి ఇమ్మని అన్నాం.
రేపైనా సరే ఎల్లు ఎల్లుండి ఎల్లుండి వస్తామంటారు.
రేపైనా సరే ఎల్లుండైనా సరే వచ్చినప్పుడు అప్పుడు తీసుకుంటాము అని అంటే టోకన్లు గీకన్లు ఏం లేవు, ఆధార్ కార్డు పాస్బుక్ జిరాక్స్ తీసుకురా అని అంటారు.
ఇయ్య
సపరేట్గా బయటకు పంపించారు, బయటకు వెళ్ళేసి వస్తుంది.
ఇటువంటి తిప్పలు ఉండేనా? ఏ పోయిన తాపాలు యూరియా
లేదు,
లేకుండే
కోసం ఇంత తక్లీఫ్ ఉండేనా?
లేకుండే లేకుండే.
ఇట్లా తక్లీఫ్ అవుతుంది అని మేము అనుకోలేము మేడం.
అనుకోలేదా?
ఇట్లా అనుకోలేము మేము. మాకు ఎప్పుడైనా దొరుకుతుంది అని అనుకొని నేను
కానీ రైతులకు అన్ని విధాలని మంచిగా చేస్తున్నా అంటుండ్రు కదనే.
నేను శివకుమార్ పొలం చేస్తున్నా.
ఏం చేస్తున్నాం మేము?
నేను ఏడెకరాల పొలం చేసినా ఇదివరకు నాకు ఒక సంచి మంది కూడా దొరకలేదు.
ఏం చేస్తలేము
ఏం చేయాలి?
శివకుమార్ ఎవరు
శివకుమార్
అంటే కౌలుకు పట్టుకొని చేస్తుర్రా?
నా నేను ఆయనది పొలం కౌలు పట్టుకున్నా, ఏడెకరాల పొలం చేస్తున్నా. ఇదివరకు ఇట్లా
మేము. కనీసం కనీసం ఈ టోకెన్
ఇంత మంది కూడా చల్లలేదు.
కొంచెం కూడా
నాలుగు ఎకరాలు కల్పించిన సపరే కూకున్నా.
రాసి
కలిపిన ఎంబడే చల్లాలనేమో యూరియా.
కలిసినాక ఎర్ర కాదా మేడం?
అవు అవుతుంది.
మనం ముఖం కాడుకోగానే బొట్టు పెట్టుకుంటే మనం అన్నం ఎట్లుంటుంది?
అవు.
మనం అట్లే ఊరుకుంటే ఎట్లుంటుంది?
కేసీఆర్ అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు ఎట్లుంది, ఏమంటుండ్రు?
రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండు మా పని.
లేదు.
రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండు, చక్కెర పోస్తుండు, చక్కెర పోస్తుండు, నోట్లో చక్కెర పోస్తుండు, సంతోషం.
మంచిగా అంటే ఎట్లా, అంతేనా? మళ్ళా నేనే వస్తా అంటుండు కదా నీకు, మళ్ళా నేనే.
నేనే వస్తాను అంటుండు, అంటాడు మరి అనకపోతే ఏమంటాడు? ఇప్పుడు సీట్ మీద కూర్చున్నావు కాబట్టి నేనే వస్తాను అంటావు నువ్వు. సీట్ మీద లేకపోతే నేమో నేను రాను అని అంటుండు. సీట్ మీద నువ్వే ఉన్నావు కాబట్టి వస్తాను అంటావు.